ఈ రోజు నకిలీ మద్యంపై ఈ కూటమి ప్రభుత్వం అందరినీ ప్రోత్సహించి చుట్టూ ఉండే ప్రాంతీ షాపులలో ఈ మొలగలసరి మద్యాన్ని సరఫరా చేసి పేరా మధ్య జరిగే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీసి వాళ్ళకి ప్రాణాలు పోయే విధంగా చేస్తా ఉంది దానికి నిరసనగా శ్రీ రాజపల్లి చంద్రసాహరెడ్డి గారి ఆధ్వర్యంలో నకిలీ మద్యాన్ని వెంటనే అడగటాలి వాళ్ళపై గట్టి చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో

రాండికా రోజు సైడ్ రాండి ఆ పాడ కనపడాల జనాలు దయచేసి పెడతారు

ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మనం చిన్నప్పటి నుంచి ఒక సామెత వింటా ఉన్నాం దుడ్డిచ్చి తేలుతో కొట్టించుకోవడం అని దుడ్డిచ్చి తేనుతో గుట్టించుకోవడం వెనక సామెత మనం గ్రామీణ ప్రాంతాల నుంచి ఇంటూ వస్తున్నాం ఈరోజు రాష్ట్రంలో ఉండే పరిస్థితులు కూడా అట్టేండాయి డబ్బులు ఇచ్చి విషం కొనుక్కొని తాగే పరిస్థితి బ్రాంతి కాదు కొనుక్కుంటుండేది ప్రజలు ఇచ్చి తేనే విధంగా కరుస్తూ అందుకు కరిపించుకుంటున్నారో నూట ముప్పై రూపాయలు డబ్బులు పెట్టి ఓఏపీ కొనుక్కొని దాంట్లో ఉండే బ్రాంతి కాదు ప్రజలు తాగేది విషం తాగుతున్నారు స్పిరిట్ తాగుతున్నారు కల్తీ మధ్యాహ్నం తాగుతున్నారు కిడ్నీ చెడిపోయేదానికి తాగుతున్నారు లివర్ పాడైపోయి మరణించేదానికి తాగుతున్నారు ఒక ఆరు నెలల కాలం ఇది తాగిన తర్వాత తప్పనిసరిగా అనారోగ్య పాలు కావాల్సిందే మరొక రెండు నెలలకు మూడు నెలలకు ఆరు నెలలకు మరణించాల్సిందే ఇప్పుడు పదహైదు నెలలు అయింది ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం ఒకటి ప్రతిరోజు ప్రతి మొదలుకుంటే ఇచ్చాపురం వరకు పదుల సంఖ్యలో అనారోగ్యంతో మరణిస్తున్నారు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా పేద ప్రజలకు ఎవరి ప్రాణాలను టార్గెట్ చేస్తుంది ఈ ప్రభుత్వం ఈ నకిలీ మద్యం ధనవంతులన కాదు పేద మధ్య వాళ్ళు తాగే బ్రాందీ విస్కీని టార్గెట్ చేసినారు ప్రజలారా మన పేదవాళ్ళు ఏమైతే తాగుతారో తొంభై తొమ్మిది రూపాయలు షాట్ అంట బెంగళూరు మాల్ట్ అంట కేరళ మాల్ట్ అంట షోయేబి అంట బిన్నీస్ అంట ఇవన్నీ తొంభై తొమ్మిది రూపాయలు నూట పది రూపాయలు నూట ముప్పై రూపాయలు ఇవన్నీ తాగేది ఎవరు పేద మధ్య కుటుంబాలకు సంబంధించిన వారు దావుతున్నారు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము పెద్దలు నకిలీ మద్యాన్ని తయారు చేపించే వెనుక వీళ్ళు ఉండి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి డైరెక్ట్గా ముందుకుండి వెనకల కరకట్ట పెద్దలు ఉండి నకిలీ మద్యాన్ని తయారు చేసి పేదవారి జీవితాలను ప్రాణాలను టార్గెట్ చేస్తున్నారు హరికరం జాలి దయ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఉందే నిజంగా జాలి ఉంటే కరుణ ఉంటే ఈ మందు తాగినటువంటి పేదవాళ్ళ యొక్క ప్రాణాలు హరించి వేస్తూ ఉంటే ఆ కుటుంబాలకు సంబంధించిన స్త్రీల యొక్క కాలిగొట్టు తెగి కింద పడతా ఉంటే ఆ తల్లుల యొక్క బిడ్డలు మరణిస్తూ ఉంటే గర్భసుకం ఏర్పడుతూ ఉంటే ఆ కుటుంబాలు చిన్న భిన్నమైపోయి ఆర్థికంగా అనేక రకాల కష్టాలు పాలవుతూ ఉంటే ఎట్ల మీరు అన్నం తినేది నిద్రపోగలుగుతున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇది రాక్షసమైన ప్రభుత్వం దయలేని ప్రభుత్వం ఇది ఏ పేదవారికైతే మభ్య పెట్టి ఆశ పెట్టి స్త్రీలకైతే సంక్షేమ పథకాలు పురుషులకైతే నాణ్యమైన మంది ఇస్తా ధరలు తగ్గించి ఇస్తా ఈ రెండు మాటలతోనే నువ్వు అధికారం నేకొచ్చినావు ఈ రెండు మాటలు నెరవేర్చినావా ఇప్పుడు పదహారు నెలలు అయింది సంక్షేమ పథకాలను ఇవ్వగలిగినావా ఇవ్వలే నాణ్యమైన మంది ఇచ్చినావా ఇవ్వలే మొరకల చెరువు నకిలీ మద్యం ఇస్తావు రాష్ట్రంలో ఎక్కడ చూసినా నకిలీ మద్యం తయారీ కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి పేదవాళ్ళ యొక్క రూపాయలను పూర్తిగా దోచుకొని వారి ప్రాణాలను హరించి వేసి కాటికి పంపించి ఆ కుటుంబాలను నరుగోటి మీదకి లాగే ప్రయత్నం చేస్తా ఉన్నావు చెప్పింది ఒకటి చేసేది ఒకటి ఆశ పెట్టినావు మభ్య పెట్టినావు అధికారం వచ్చినావు ఈరోజు వాళ్ళ దారికి వదిలేసినావు అయినప్పటికీ కూడా ఏమడుగుతున్నారు ఈ పేదవాళ్ళు ఏమడుగుతున్నారు పేదవాళ్ళు నువ్వు పదహైదు వందల రూపాయలు మాకు ఆడపిల్లలందరికీ ఇస్తానన్నావు ఎంతమందికి ఎంతమంది పద్దెనిమిది వేలు నింపితే ఆ డబ్బి అని అడుగుతున్నారా నువ్వు మోసం చేసినా అడగలే పాపం వాళ్ళ పిల్లలకు మూడు వేలు ఇస్తాను నిరుద్యోగ అభివృద్ధి అన్నావు ఇవ్వలే అడుగుతున్నారా అడగలే వాళ్ళ పిల్లలకి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నావు ఒక ఉద్యోగం ఇలా అడుగుతున్నారా అడగలే పాపం వాళ్ళు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా నాలుగు వేలు అన్నావు అడుగుతున్నారా అడగలే వాళ్ళు నువ్వు చెప్పిన సంక్షేమ పథకాలు ఏది ఇయ్యకపోయినా ఈ పేద మధ్యరథి కుటుంబాలు వాళ్ళ కష్టాన్ని వాళ్ళ శ్రమను నమ్ముకుని జీవిస్తున్నారు కాబట్టి నువ్వు ఇయ్యకపోయినా కూడా నోరు మూసుకొని మౌనంగా ఉండి వాళ్ళ పనులు చేసుకొని బతుకుతున్నారు ఈ ప్రభుత్వంలో ఎవరైతే నకిలీ మద్దం చేస్తున్నారో ఇంతమంది పేద ప్రజల యొక్క ప్రాణాలను హరించి వాళ్ళ మంగళసూత్రాలు చెంచుతున్నారో నట్టి నడిబదార్లో సచ్చి ఉరి సచి ఉరి ఉయ్యారా ఉరి తీసిన తర్వాత వంద సార్లు ఉరిది ఇవ్వాలి ఒకసారి రెండు సార్లు మూడు సార్లు కూడా కాదు ఇంత జరిగితే వాళ్ళ తరఫున పూర్తి చేసిన తంబల పల్లెలో జయచంద్రారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి నేను కుదుడు అయితే వైఎస్ఆర్ పార్టీకి చేసినాను తమ్మల తెలుగుదేశం పార్టీకి జయచంద్రారెడ్డి అతను మొదటి ముద్దాయి అతను సూత్రధారి వెనకాల కరకట్ట పెద్దలు ఈ ఉదురు జయచంద్రారెడ్డి అరెస్ట్ చేయలే సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కన్నా తీసుకొని జైల్లో పెడతారా ధర్నాలు చేస్తే మేము తీసుకువెళ్ళి మమ్మల్ని జైలులో పెట్టారా నకిలీ మద్యం తయారు చేసి కుటీర పరిశ్రమలు నకిలీ మధ్య కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి మంగళసూత్రాలు తెగి పడతానే కానీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను నాయకులను మీరు అరెస్ట్ చేయరా స్పిరిట్ సప్లై చేసిన బాలాజీని అరెస్ట్ చేయరా వేల కోట్ల రూపాయలు పేద ప్రజల డబ్బు దోసుకుంటే అది ఎవరు అకౌంట్ ద్వారా ఎక్కడ పోయిందని చెప్పి కనిపెట్టరా నకిలీ మద్యం తయారు చేయడానికి ముడిసరికి ఎక్కడి నుంచి తీసుకొచ్చారని చెప్పి మీరు కనిపెట్టరా నకిలీ మద్యం తయారు చేయడానికి కావాల్సిన ప్లాంట్ ను అందులో పరికరాలను ఎక్విప్మెంట్ ను ఎవరు తీసుకొచ్చినారు దాని డబ్బు ఎవరు ఎక్కడ పెట్టినారు ఎవరు ఎక్కడ కొనుగోలు చేశారు అనే విషయాలు ప్రపంచానికి చెప్పరా చెప్పరు ఎందుకు దొంగలు మీరే దొంగలు చేతికి ఇచ్చినాం మా దరిద్రం అది దొంగలు చేతికి ఇచ్చినాం మా దరిద్రం అది ఈ తెలుగుదేశం పార్టీలో పెద్దలు కాబట్టి మీరు మూసిపెట్టి ఈరోజు సిబిఐ విచారణ చేయాలని మేము అడుగుతున్నాం మీరు సిబిఐ విచారణ సిద్ధపడడం లే చేయకపోతే మీ పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సూత్రధారులు వెనకల పాత్రధారులు మీరు కాకపోతే సిబిఐతే విచారణ చెప్పి ఎందుకు సీబీఐ విచారణ చెప్పో ఆనాడు రాజశేఖర రెడ్డి పరితాల రవి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి మీద అభియోగం చేసినప్పుడు అసెంబ్లీలోనే ప్రకటించినాడు సీబీఐ విచారణ చేయండి నా కొడుకు నిగ్గు తెలిసండి అని చెప్పి ఉరిదేయండి నన్ను బహిరంగ ప్రదేశంలో చెప్పినాడు సీబీఐ విచారణ చేసినారు ఆయన కొడుకు మీదనే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు మరి ఈరోజు ఎందుకు సీబీఐ విచారణ సిద్ధం కాలే సిట్టుతో బట్టుతో అంటరావు కారణం తూతూ మంత్రం తూతూ మంత్రం దర్యాప్తు చేసి ఈ మనుషులు కాపాడుకొని ఈ పేద ప్రజల ఆస్తిని వాళ్ళ డబ్బులను దోచుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రాణాలను హరించడానికి సిద్ధపడ్డావు ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజల యొక్క ప్రాణాన్ని ఆరోగ్యాన్ని సంరక్షించడానికి పేద మహిళల యొక్క మా సోదరీమణుల వనరుల తాలిబొట్టులను భద్రంగా పచ్చగా పది కాలాల పాటు నిలబెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నకిలీ మధ్యాన్ని అరికట్టాలని చెప్పి ఈరోజు రోడ్డెక్కినాం రోడ్డెక్కిన ఈ ఉద్యమం ఈ ధర్నా ఈ రోజుతో ఆగిపోదు నిరంతరం ఇది కొనసాగుతూనే ఉంటుంది పత్రికా ఉంటాయి శాంతియుత ఆందోళన కార్యక్రమాలు ఉంటాయి కోర్టుకు పోయేటి ఉంటాయి ఇంకా ఎక్కువ మాట్లాడితే మీరు దావకు రాకపోతే మీ ఎక్సైజ్ కార్యాలయాల మీద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు దాడి చేసే పరిస్థితి కూడా ఉంటుంది ఇది ప్రజాస్వామ్య దాడి అవుతుంది కదా అప్రజాస్వామిక దాడి కాదు ఈ విషయాన్ని మీరు తెలుసుకొని తప్పనిసరిగా నకిలీ మద్యాన్ని అరికట్టాల బెల్ట్ షాపులు లక్ష ఉన్నాయి ఈ రాష్ట్రంలో మూడు వేల మూడు వందల తొంభై ఆరు బ్రాంతి ఉంటే లక్ష బెల్ట్ షాపులా పల్లె పల్లెకు మూడు నాలుగా ఈ బెల్ట్ షాపులన్నిటికీ అన్నిటికి ఏ మంది వస్తుంది నకిలీ మద్యం నుంచి తయారైనటువంటి ఈ మందు బెల్ట్ షాపులకు వచ్చి పల్లెల్లో పేద వాళ్ళకు తాపించి సంపే ప్రయత్నం చేసి డబ్బు దోసుకుంటున్నారు లక్ష బెల్ట్ షాపులను ఇమ్మ్యూనిగా రద్దు చేయాలి బ్రాంతి షాపులలో మందు తాగరీ కర్ణాటక గోవా నుంచి వచ్చే నియంత్రించారా నియంత్రించాలా గాంధీ షాపుల మీద ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేయాలా సీబీఐ చేత విచారణ చేయించాలా పేదవాళ్ళ దగ్గర నుంచి దోచుకున్న డబ్బు ప్రభుత్వ ఖజానాలోకి రావాలా ఈ నకిలీ మద్యం తాగి మరణించిన వారి యొక్క కుటుంబాలకు మేలు చేసే విధంగా ఈ మద్యం నుంచి తయారైన డబ్బు నుంచి వారికి నష్టపరిహారాన్ని చెల్లించాలా ఇవన్నీ జరిగేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము మాతో పాటు మా చెల్లెళ్ళు మా సోదరులు పేద కుటుంబాలకు సంబంధించిన మహిళలందరూ కూడా రోడ్ల మీదకి వస్తాం ధర్నాలు చేస్తాం ఇంకా ఇంతకంటే పెద్ద ఉద్యమాలే చేస్తాం మాకు ఉద్యమానికి స్ఫూర్తి महात्मा गांधी गांधी गांधीतातने